Welcome back to Sri Mahalakshmi Talks. అందరికీ ఎంతో ఇష్టమైన పన్నీర్ కాజు మసాలా కర్రీని నేను ఏ విధంగా చేస్తానో ఈరోజు మీకు చూపిస్తాను. దానికోసం మెయిన్గా వచ్చేసి కావాల్సిన పదార్థాలు టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్, మసాలా కొరకు ధనియాలు, లవంగాలు, ఇలాచి, చెక్క, జీరా, సాజీరా, బిర్యానీ పువ్వు, కొంచెం మిరియాలు, పావు కేజీ టమాటాలు, అల్లం వెల్లుల్లి, కరివేపాకు, నాలుగైదు పచ్చిమిర్చి, నాలుగు చిన్న ఉల్లిపాయలు, కొత్తిమీర, కాజు. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ పైన పన్నీర్ వేయించుకోవడానికి చిన్న కడాయిని పెట్టుకుందాం. అందులో కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో పన్నీర్ ముక్కల్ని వేసుకుందాము. చిన్న చిన్న క్యూబ్స్ లా కట్ చేసుకోండి. పన్నీర్ కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే కొంచెం పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. చూసారండి, ఇలా వేసుకోవడం వల్ల పన్నీర్కి ఉప్పు, కారం, పసుపు బాగా పట్టి చాలా టేస్ట్ వస్తుంది. మంచి రంగు వచ్చే వరకు ఇలా దీన్ని వేపుకోవాలి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత దీన్ని దించేసుకొని వేరే బా వేరే కడాయిని పెట్టుకొని మసాలాలన్నీ వేయించుకోవాలి. గరం మసాలా కొరకి ఈ దినుసులన్నీ బాగా వేయించుకుందాం. ఇవి బాగా వేగిన తర్వాత వేరే బౌల్లోకి తీసుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత నాలుగు ఉల్లిపాయల్ని కట్ చేసుకున్నాం కదా, అందులో సగం ఉల్లిపాయలు ఆయిల్లో వేయించేసుకున్నాం గ్రేవీ కొరకి. అలాగే అల్లం వెల్లుల్లి కూడా. వీటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగిపోయాయి, వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. దీంట్లోనే కాజు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే టమాటాలని వేసి ఉడికించుకుందాము. ఇది మగ్గేంత వరకు మూత పెట్టేసుకుందాము. ఈ టమాటాలు మగ్గిపోయాయి. ఇది చల్లారిన తర్వాత ఇవన్నీ టమాటాలు, మసాలా, ఉల్లిపాయలు, కాజు ఇవన్నీ మిక్సీ పట్టేసుకుందాము. మళ్ళీ కడాయిని పెట్టుకొని ఇది వేడెక్కిన తర్వాత ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేద్దాం. అన్ని ఆయిల్లో ఫ్రై చేసినవే కాబట్టి ఆయిల్ ఇంకా కొంచెమే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, ఇందులోనే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకుందాము. చిన్న బిర్యానీ పువ్వు కూడా వేసుకుందాము. కొంచెం పసుపు కూడా వేసుకుందాము. ఇది వేగిన తర్వాత గ్రేవీ కొరకు చేసుకున్న పేస్ట్ని ఇందులో వేసేసుకుందాము. ఇది వచ్చేసి గరం మసాలా, అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయ పేస్ట్. ఇది టొమాటో పేస్ట్ కొంచెం కచ్చా పచ్చాగా పట్టుకోవాలి, మరీ మెత్తగా గ్రైండ్ చేసేయకూడదు. ఇప్పుడు దీన్ని బాగా వేయించుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గనివ్వాలి. ఇందులోనే రెండు స్పూన్ల కారం వేసుకోవాలి, రెండు స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇది ఒక పది నిమిషాలు ఆయిల్ అంతా పైకి తేలే వరకు మగ్గించుకుందాము. మూత పెట్టేద్దాం. ఓకే ఓకే అండి, ఆయిల్ పైకి వచ్చేసింది. కర్రీ మనకి రెడీ అయింది. లాస్ట్లో కొత్తిమీర, కొద్దిగా నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి తీసేసుకుందాము. ఓకే అండి, పన్నీర్ కాజు మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for the watching.